My conclusion is very simple. Okay, the ex gratia seven lakhs for the people who has died in this accident, passed away in this accident is not enough. We demand for more ex gratia.
How much?
The ex gratia should go up because ఇంత ప్రతిష్టాత్మకకు ఒక విఎల్ఎస్ స్టేషన్ కడుతూ మీరు ఎంత నెగ్లిజెన్స్ తో ఈ రోడ్లని మెయింటైన్ చేయకుండా వదిలేసి అది వచ్చి ఒకటి మా మీద పడ్డ వల్ల మా పిల్లలు చనిపోయారు ఈరోజు. మా పిల్లలకి న్యాయం కావాలంటే వాళ్ళు ఎట్లాగా మీరు వాళ్ళని తిరిగి తీసుకురాలేరు.
Yes,
మాకు ముష్టి చెయ్యకండి, మాకు మా పిల్లలు వర్తది. ఓకే, నా పిల్లలు జంప్స్, నేను ఆ తండ్రి తరపున మాట్లాడుతున్నా, నా ముగ్గురు పిల్లలు జంప్స్. రేపు పొద్దున వేల కోట్లు సంపాదించేటోళ్ళు నువ్వు ఏడు లక్షలు ఇచ్చి ఇజ్జత్ ఇస్తానవా? ఇయ్యకు అసలు ఇయ్యకు, చందాలు అడుక్కుంటాం మేము, మేమందరం చందాలు అడుక్కుని ఆ తండ్రికి ఇస్తాం. That is my voice.
done done done. Thanks thanks Ramchalla గారు,
No problem. Thank you.
Thanks.
Bye.
So చూశారు కదండి, ఇది రామ్చల్ల గారి నో స్టేట్మెంట్. సో ఎంత సిగ్గుచేటు కదా, చనిపోయిన వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు అంటే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ తరఫు నుండి, రెండు లక్షల రూపాయలు ముష్టి ఆర్టీసీ తరఫు నుండి. సో మొదటి అమ్మాయి అరవై వేలు నెలకు సంపాదిస్తుంది. అరవై వేలు నెలకంటే సంవత్సరానికి ఏడు లక్షల ఇరవై వేలు ఆవిడే సంపాదిస్తుంది. నువ్వు ఏమిచ్చే వాళ్ళకి? ఆమె సంపాదించే దానికంటే కూడా తక్కువ ఇచ్చినావు. ఇవ్వడం ఎందుకు దానికి? పెట్టుకోండి, మీరు మీ దగ్గరే పెట్టుకోండి, ఎంజాయ్ చేయండి దాంతో. మీకు పబ్లిక్ సేఫ్టీ అవసరం లేదు. మీరు మీ ఇల్లు, మీ హోదా, మీ ఎలక్షన్స్, దానికి ఖర్చు పెట్టుకోవాలి, గెలవాలి, సీట్ మీద కూర్చోవాలి, డబ్బులు దండుకోవాలి. అది తప్పిస్తే అరే పబ్లిక్ సేఫ్టీ చూద్దాం కదా, పబ్లిక్ ఏదైనా మంచి చేద్దాం కదా, అధికారులతో పని చేపిద్దాం కదా, వాళ్ళ గుట్టిగానే మనం జీతాలు ఇస్తున్నాం కదా. లే పబ్లిక్ మీరన్నా ఇప్పుడు ఆలోచించండి. చనిపోయిన వాళ్ళకి ఏడు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటోళ్ళకి ఏదైతే ముష్టి వీళ్ళు ఇస్తున్నారో సరిపోతుందా? అది కామెంట్ రూపంలో చెప్పండి.